వేదికపైన ఆసీనులైన మనందరికీ స్ఫూర్తిదాయకమైన నాయకులు మన గౌరవ ప్రియతమ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఐదు కోట్ల ప్రజల తరఫున మనందరి తరఫున వారికి మనస్ఫూర్తిగా హృదయ నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం వేదిక వేదికపైన ఆసీనులైన గౌరవ రాష్ట్ర గవర్నర్ గారికి అబ్దుల్ నజీర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు రాష్ట్రాన్ని ఒక తరం కాదు ఒక ఎన్నికలు కాదు ఐదు సంవత్సరాలుగా ఒక తరం కోసం ఆలోచించే నాయకులు శ్రీ నారా చంద్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు అలాగే వారి తండ్రి అడుగుజాడల్లో సమర్థవంతంగా అన్ని శాఖల్ని తనకిచ్చిన అన్ని శాఖల్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్న యువ నాయకులు లోకేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు వేదిక పైన ఆసీనులైన కేంద్ర మంత్రివర్యులందరికీ సహచర మంత్రివర్గ సభ్యులకి ఇక్కడికి విచ్చేసిన శాసనసభ్యులందరికీ పేరు పేరిన హృదయపూర్వక నమస్కారాలు ఇక్కడికి విచ్చేసిన జనసేన నాయకులకి తెలుగుదేశం నాయకులకి భారతీయ జనతా పార్టీ నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం మనకి ప్రధానమంత్రి గారిని ఒకటే ఒక పదంతో పిలుస్తాం కర్మయోగి ఏ ఫలితాలు ఆశించకుండా దేశ సేవే పరమావధిగా ఆయన ఆలోచిస్తూ ఎలాంటి లాభాపేక్ష లేకుండా కేవలం ధర్మాన్ని పట్టుకొని డ్యూటీని కర్మని ఏమాత్రం ఆశించడంలో చేస్తున్నా అలాంటి వ్యక్తి మనకి మనం ఈ ఈ సమయంలో ఇలాంటి ఈ తరానికి వారు దిశానిర్దేశం చేసే విధంగా ప్రధానమంత్రి స్థాయిలో ఉండటం మనందరం చేసుకున్న అదృష్టం వన్ హూ పెర్ఫామ్స్ డ్యూటీ విత్ ట్రూత్ రైటియస్నెస్ అండ్ డిసిప్లైన్ వితౌట్ అటాచ్మెంట్ రిజల్ట్స్ And dedicates action to the protection of those of the motherland attains eternal glory. The statement perfectly describes Honorable Prime Minister Sri Narendra Modi. Our Honorable Prime Minister Sri Narendra Modi is not just leading a government. And అలాంటి మన ఆత్మ నిర్భర్ భారత్ ఎవరి మీద ఆధారపడకుండా దేశం తలెత్తి చూసేలాగా మేము సేవకులం కాదు మేము భాగస్వామ్యం వహిస్తాం మేము దేశానికి ప్రపంచానికి దిశానిర్దేశం చేస్తాం భారత్ అగ్రగామి అంతేగాని కూర్చోబెట్టి చేతులు మడుచుకొని మేము భయపడతా ఉండే దేశం కాదు తలెత్తుకొని పొగరగా ఒక దేశపు జెండా ఎంత పొగరగా ఉంటుందో అంత పొగరతోటి భారతదేశాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టిన మోదీ గారు మనకి ఈ రోజున ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రత్యేకించి మొన్న గూగుల్లో వచ్చింది అలాగే ఈ రోజున ముఖ్యంగా దాదాపు పదమూడు వేల కోట్ల పైచిలుక్ తోటి ఈ రోజున మనకి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి దాంట్లో ప్రత్యేకించి ఉర్వకంలో నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి మనకి ప్రత్యేకించి రోజున మనకి జీఎస్టీ పన్నులు ఎప్పుడు పెరగడమే తప్ప ఇప్పుడు తగ్గవు అలాంటి పన్నుల భారాన్ని మనకి మోదీ గారు వచ్చాక దాదాపు ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఇందాక సోదరు లోకేష్ గారు చెప్పినట్టుగా ఒక ఇరవై వేల ఇరవై వేల రూపాయలు ఆదా చేసుకునే అవకాశం కలుగుతుంది ఇది జీఎస్టీలో వైద్య విద్య కానీ వైద్యం ఖర్చులకు భారం నుంచి సామాన్యులకు ఉపశమనం కలిగిస్తుంది ఆరోగ్య బీమా జీవిత బీమాపై జీఎస్టీ పూర్తిగా తొలగించడంతో పాటు వార్షిక ప్రీమియం మూడు వేల నుంచి నాలుగు వేలకు తగ్గి అందరికీ ఇది అందుబాటులో ఉంటుంది అలాగే విద్యార్థులకు కావచ్చు ఇలాంటి ప్రతి ఒక్కరికి కూడా అన్ని రంగాల వాళ్ళకి ప్రత్యేకించి మనకి అందు మనకి జీఎస్టీ వల్ల లా లాభాలని అందరికి అందించేలా ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి గౌరవ ప్రధానమంత్రి గారికి దీనికి సహకరించిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రధానమంత్రి గారికి ఇంకొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మేమందరం ఈ కూటమి ఒక ఏళ్ళకి తక్కువ కాకుండా బలంగా ఉండాలి మనందరం ఎంత బలంగా ఉండాలి అంటే ఇంక ఇది తప్ప ఇంకెవరికి ఏది రాదు ఇబ్బందులు ఉన్నా ఏ ఉన్నా తట్టుకొని నిలబడి ఎందుకంటే ఈ రోజున ప్రధానమంత్రి గారు మనకు వచ్చి అండగా ఉన్నారంటే ఈ పెట్టుబడుల్ని కానీ ఈ నమ్మకాన్ని కానీ ఎటు మాత్రం సడిలించకుండా మేము ముందుకెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరం సమిష్టిగా పని పనిచేస్తాం ప్రధానమంత్రి గారి నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితోటి ఆ నాయకత్వంతో ముందుకెళ్తాం మేమందరం మీ ఆకాంక్షల్ని వచ్చే తరం ఆకాంక్షల్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జై భారత్ జై హింద్